తెలుగుదేశం పార్టీలో ఉన్న నాయీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఎటువంటి కులవృత్తి చేయకుండా నగరంలోని నాయీ బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వారందరూ టీడీపీకే ఓటేస్తారని ఎలా చెప్తున్నారని నాయీబ్రాహ్మణ సీనియర్ నాయకులు అందనాపల్లి సత్యనారాయణ, నాయీబ్రాహ్మణ సీనియర్ నాయకులు చిట్టాబత్తుల నాగబాబు నిలదీశారు. The Rajahmundry press క్లబ్లో శుక్రవారం జరిగిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ నాయీబ్రాహ్మణులు అన్ని పార్టీలలో సఖ్యతగా ఉంటూ సత్సంబంధాలు కొనసాగిస్తూ ఉంటారన్నారు. ఆయన ఈ విషయాలేమీ తెలుసుకోకుండా కుల వృత్తిదారులందరూ టీడీపీకి మద్దతిస్తున్నారని చెప్పడం సరైన విధానం కాదని మండిపడ్డారు. జగన్ మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అన్ని హామీలను నెరవేర్చారని, వైసీపీ ప్రభుత్వం ద్వారా మేలు పొందిన కుటుంబాలు జగన్మోహన్ రెడ్డికే మళ్లీ ఓటు వేసి ముఖ్యమంత్రిగా చేస్తారని స్పష్టం చేశారు.
వాళ్ళందరూ కూడా నా నమస్కారం అండి. నిన్న రోజున ఇదే మా నాయీబ్రాహ్మణ వృత్తితో సంబంధం లేని వ్యక్తి ఇదే ప్రెస్ క్లబ్లో మా నాయీబ్రాహ్మణుల గురించి మాట్లాడి.
ఇది రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి గారు సంకల్ప యాత్రలో ఏవైతే హామీలు ఇచ్చారో హామీల ప్రకారం 100% నెరవేరిన మేనిఫెస్టోలే. కూటమి మేనిఫెస్టోలు కాదు, అమలు కాని మేనిఫెస్టోలు కాదండి, 100% అమలైన మేనిఫెస్టో.
మీడియా సోదరులందరూ కూడా ఈరోజు ఈ సమావేశానికి ఇచ్చేసిన అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, నా పేరు చిట్టాబత్తుల నాగబాబు, తూర్పుగోదావరి జిల్లా నాయీ బ్రాహ్మణ సేవా సంఘం అధ్యక్షుడిని. గత 30 సంవత్సరాల నుంచి కులంలో తిరుగుతూ కుల సంఘానికి సేవ చేస్తూ కులాన్ని అభివృద్ధి చేస్తూ ఈ రోజు కులంలో ఒక గుర్తింపు తెచ్చుకున్న నాయకులుగా మేము కొంతమంది నిలబడ్డాం. మా జాతి కోసం, మా అభివృద్ధి కోసం మేము ఎంతో కృషి చేసి ఈ రోజు కుల నాయకులందరి దృష్టిలో కులంలో కూడా మేము నిలబడ్డామంటే మేము చేసిన సేవే. మేము ప్రతి రాజకీయ నాయకులతోటి సత్సంబంధాలు కలిపిన నాయీ బ్రాహ్మణ చౌరవృత్తిదారులు మేము. మాకు అందరూ కావాలా, మాకు ఎవరితో విభేదాలు ఉండవు. అలాగని చెప్పి మేము ఏ నాయకులు అయితే మాకు అభివృద్ధి చేస్తారో ఆ నాయకులకి మేము పని చేస్తాం. గతంలో 2014లో చంద్రబాబు నాయుడు గారు స్టేట్ డివైడ్ అయిన తర్వాత అధికారంలోకి వచ్చాక నాయి బ్రాహ్మణులకి ఎన్నో హామీలు ఇచ్చి తుంగలో తొక్కారు. అది దృష్టిలో పెట్టుకొని మేము కడుపు మండి రాష్ట్ర సచివాలయంలో నాయి బ్రాహ్మణులకి మాకు ఉద్యోగ భద్రత మరియు మా కులానికి భద్రత కల్పించాలని చెప్పి రాష్ట్ర నాయీ బ్రాహ్మణ జేఏసీ నాయకులుగా మేము వెళ్ళి సచివాలయంలో కలిస్తే మా తోకలు కత్తిరిస్తానన్న చంద్రబాబు నాయుడికి అక్కడే మేము దీపం పెట్టి వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మా పరిస్థితి ఇదే అన్నా, మాకు మేలు చేయండి అంటే 2019లో ఏమైతే హామీ ఇచ్చారో జగన్మోహన్ రెడ్డి గారు 100% 100కి 100% అమలు చేసి ఈ రోజు నాయి బ్రాహ్మణ గుండెల్లో వెలుగే నిలబడ్డాడు. 200 కోట్లతో నాయి బ్రాహ్మణులకి చేదోడు పథకం 200 కోట్లు. గత ప్రభుత్వం మాకు ఆదరణ పథకం అని, స్కిల్ డెవలప్మెంట్ అని ఇవన్నీ పెట్టి స్కిల్ డెవలప్ స్కామ్లోనే నాయి బ్రాహ్మణులకు వచ్చి లబ్ధిలో కూడా అక్రమ కేసులో సెంట్రల్ జైల్లో ఉన్నారు చంద్రబాబు నాయుడు. మాకు ఏమి చేసింది లేదు. మాకు ఇచ్చింటే మహా అయితే నేను ఆ టైంలో వెల్ఫేర్ కమిటీ డైరెక్టర్ తూర్పుగోదావరి జిల్లా, మహా ఇచ్చింటే మహా ఒక 35 లక్షలు 40 లక్షల మందికి 40 లక్షల రూపాయలు లబ్ధి పొందింది తప్ప ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా 13 లక్షల మంది నాయి బ్రాహ్మణులు ఉన్నారు. అందులో చేతి వృత్తిదారులు 2,80,000 మంది ఉన్నారు. వారందరికీ కూడా 200 కోట్లు అంటే అమలు చేసి చూపించారు. అలాగే నాయి బ్రాహ్మణ ప్రతి సెలూన్ షాపు, అర్హత కలిగిన ప్రతి సెలూన్ షాప్కి 150 యూనిట్లు ఉచిత. అలాగే ప్రతి దేవాలయంలో సేవకులుగా ఉన్న మమ్మల్ని పాలకులుగా నిలబెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. సేవకులుగా గుర్తించిన గత ప్రభుత్వం మాకు ఈ రోజు పాలక మండలిలో ప్రతి దేవాలయంలో డైరెక్ట్ పోస్ట్ ఇచ్చారు. ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా మాకు డైరెక్ట్ పోస్ట్ ఇవ్వడం కూడా జరిగింది. అలాగే 1150 దేవాలయాల్లో పాలక మండలి సభ్యులు ఖచ్చితంగా ఆర్డినెన్స్ 3 కింద మాకు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నర్ ఆర్డినెన్స్ తో మాకు ఇచ్చారు. అలాగే జీవో నెంబర్ 110 నుంచి దేవాలయాలు పనిచేసిన క్షురకులకి ఎండోమెంట్ ఉద్యోగస్తులుగా గుర్తించి 20,000 రూపాయలు, అంటే ఆనాడు మాకు సచివాలయంలో ఏదైతే అవమానం జరిగిందో 25 రూపాయలు పీస్ రేటు కోసం వెళ్ళి బతిమాలి తిట్లు తినుకుని వచ్చిన వాళ్ళే ఈ రోజు అదే దేవాలయాల్లో ఎండోమెంట్ ఆఫీస్ ఉద్యోగస్తులుగా గుర్తించి 20,000 రూపాయలు ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు అమలు చేసి చూపించారు. అంటే మేనిఫెస్టో అంటే అమలు చేసిన మేనిఫెస్టో దమ్మున్నది.
ఏదో ట్రిప్పుకో మేనిఫెస్టో తీసుకొచ్చి ప్రెస్ మీట్లు పెట్టి, లోకల్గా ఒక మేనిఫెస్టో, తర్వాత ఉమ్మడి కార్యాచరణ ఒక మేనిఫెస్టో, ఈ మేనిఫెస్టో తీసుకొచ్చి జనాలు మభ్య పెడితే జనాలు నమ్మే ప్రసక్తి లేదు. నాయి బ్రాహ్మణులకి రాజమండ్రి నగరానికి వచ్చిన నాయి బ్రాహ్మణులందరికీ కూడా భరతరామ్ గారు 8 దేవాలయ డైరెక్టర్లు మాకు ఇచ్చారు. అలాగే నాయీ బ్రాహ్మణుల అభివృద్ధి కోసం కూడా కృషి చేస్తామని చెప్పి మొన్న జరిగిన నాయీ బ్రాహ్మణ ఆత్మీయ సమావేశంలో మాకు ఆ మాట ఇవ్వడం జరిగింది. అలాగే మా రాష్ట్ర నాయకులు సిద్ధవట ఆనాయ్య గారు, మా రాష్ట్ర అధ్యక్షుడు రాష్ట్రం మొత్తం మీద తిరిగి నాయీ బ్రాహ్మణులకి లబ్ధి పొందేలాగా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లి అన్ని అమలు కూడా 100% పూర్తి చేసిన ఘనత ఏదైనా ఉందంటే మా రాష్ట్ర అధ్యక్షుడికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చెడు విధాలు కానీ ఆ పదాలు కానీ తొలగించేలాగా జీవో నెంబర్ 50 కూడా తీసుకొచ్చారు ఘనత. అలాగే జగనన్న వచ్చాడు, అన్ని ఇచ్చాడు. జగనన్న మళ్ళీ వస్తే అడిగిందల్లా ఇస్తాడు. నాయ బ్రాహ్మణులకి మాకు సంపూర్ణంగా చేసింది ఏదైనా ఉంటే వైఎస్ఆర్ పార్టీ అని చెప్పి ఈ రకంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఒకసారి
రాజమండ్రిలో 450 సెలూన్ షాపులు ఉన్నాయి, మద్దతు తెలియపరుస్తున్నారు అని ఈ మీడియా ద్వారా తెలియపరిచాడు. అదైతే మాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి మేము ఈ వ్యక్తికి మీ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం. అసలు మా వృత్తి గురించి నీకేం తెలుసు అని చెప్పేసి ఇవాళ మేము మీ మీడియా ద్వారా ఆ వ్యక్తికి తెలియపరుస్తున్నాం. ఎందుకంటే తెల్లారితే మాకు వృత్తులు ఆల్ పార్టీస్ మా వృత్తుల్లోకి వచ్చి వెళ్తుంటారు, మేము చేస్తుంటాం, వెళ్తుంటారు, వస్తుంటారు. ఆల్ పార్టీస్ మా నాయ బ్రాహ్మణులు కావాలి. ఇవాళ మీ పార్టీలో తిరిగితే మీరు తిరిగి పోరాడి ఊరు వాడ తిరిగి మీ నాయకుడిని నెగ్గించుకోండి. కానీ కులాన్ని తాకట్టు పెట్టే విధంగా నాయ బ్రాహ్మణులంతా నాయపై ఉన్నారు, నాయ బ్రాహ్మణులంతా ఆ పార్టీలో ఉన్నారు, మేము పని చేస్తామనేది మాత్రం అసంభవం. ఎందుకంటే నాయ బ్రాహ్మణులు ఇంకా నీకు తెలుసో తెలీదో 30 సంవత్సరాల చరిత్ర నేను చూస్తున్నాను. ఇవాళ ఎంఐఎంలో నాయ బ్రాహ్మణులు ఆల్ పార్టీసే ఉండి కులానికి అభివృద్ధి చేసి అవతల వ్యక్తులతో పని చేయించుకొని ఇవాళ కులాన్ని కాపాడి ఇవాళ రాజమండ్రి నగరంలో నడిబొడ్డున ఒక నాయ బ్రాహ్మణ కమ్యూనిటీ కట్టారంటే ఆల్ పార్టీ సహకారంతో కట్టారు. అది నీకు తెలుసో తెలీదో తెలుసుకొని మాట్లాడాలి. ఇవాళ ఒక నాయ బ్రాహ్మణ కాలనీలో ఒక అమ్మవారి కూడా ఉందంటే ఆల్ పార్టీ సహకారం, పెద్దల సహకారంతో కట్టారు. అలాగే ఇనేస్పేటలో ఒక రామాలయం ఉందంటే ఆల్ పార్టీస్ ఇద్దరు నాయకులు అందరూ తాకట్టుగా కట్టారు. ఇవాళ కులాన్ని తీసుకెళ్లి ఓ పార్టీ తాకట్టు పెట్టేస్తామంటే అది కుదరదు. మీరు అర్థం చేసుకుని మాట్లాడాలి. మీరు ఎదగండి, తప్పులేదు. కానీ కులాన్ని పాడు చేసే విధంగా మాట్లాడితే మాత్రం హెచ్చరిక చేస్తున్నాం, ఇది పద్ధతి కాదు. ఇవాళ ఇంకో విషయం ఏంటంటే, మీ నాయకుడు ఏదో మ్యాన్ పెడితే పెట్టారని చెప్పేసి మీరు శంకలు పట్టు ఊరేగుతున్నారు. ఏటి శంకలు పట్టు ఊరేగడం? ఇవాళ నాయీబ్రాహ్మణులు దేవాలయాలు చేస్తున్నారు, అలా వేతనం పెంచండి అని నాయీబ్రాహ్మణుల కుల పెద్దలు వెళ్తే ఈ అసెంబ్లీ ఆవరణలో అడుగు పెట్టించింది ఎవరు? తోకలు వచ్చేస్తున్న నాయకుడు ఇవాళ నువ్వు సపోర్ట్ చేస్తున్నావు అంటే నీ అర్థం అంటే తెలిసిపోయింది. ఇవాళ నువ్వు ప్యాకేజీ మనిషి, అది ఇంకో మనిషి, లేకపోతే పార్టీ కులాన్ని పనిచేసే నాయకుడు, అర్థమైపోతుంది మ్యాటర్. నీ మ్యాటర్ మాకు అర్థమైపోతుంది. ఇంకో విషయం ఏంటంటే, ఆ రోజుని కుల పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారు నాయకుడిని కలిస్తే, అన్నా ఒక 6 నెలలు ఆగండి, మన అధికారంలోకి వస్తాం, నేను చేస్తానని నెగ్గిన 2 సంవత్సరాల్లో దేవాలయాల్లో పనిచేసే ప్రతి నాయ బ్రాహ్మణుడికి 20,000 రూపాయలు ఇచ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. అది తెలుసుకో మాట్లాడు. ఇంకో విషయం ఇవాళ చెప్తున్నాం, 145 కోట్లు పెరాసిన పండించారని. ఇవాళ ఉత్తుదారులుగా మేము చెప్తున్నాం, ఎన్ని బాధలు పడ్డాం. ఆ సామాన్లకి మున్సిపల్ ఆఫీస్ తిరిగి ఇరిగిపోయిన కుర్చీలు, ఇరిగిపోయిన సైకిళ్ళు, మళ్ళీ గంటల కోళ్ళు వెయిట్ చేసి 500 1000 రూపాయలు కట్టితే అయ్యో వస్తే 20 మందికి 30 మందికి వచ్చి, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 10,000 రూపాయలు అరగుతున్న ప్రతి నాయ బ్రాహ్మణులకు ఇచ్చారు. ఈ రాష్ట్రంలో 150 యూనిట్లు కరెంటు బిల్లు ఫ్రీగా ఇచ్చారు. ఏదో పులుగు చూసి నక్క వార్తన్నట్టుగా మీ నాయకుడు కాపీ కొట్టే విధంగా అధికారంలో వస్తే 200 యూనిట్లు చేస్తాడు. ముందు చేసింది ఎవరినైనా జగన్మోహన్ రెడ్డి కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి 20,000 రూపాయలు ఇస్తే మీ నాయకుడు 5,000 రూపాయలు ఇస్తాడు అధికారంలో వస్తే. వచ్చేటప్పుడు చేసేటప్పుడు ఇవాళ జగన్మోహన్ రెడ్డి చేసి చూపించాడు. ఇవాళ నాయ బ్రాహ్మణులకి అయ్యా మేము నాయ బ్రాహ్మణులమే, మా జీవనం అమలు చేయండి అని ఎన్నోసార్లు తిరిగితే మీ నాయకుడు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఏం చేశాడయ్యా? మంగళలో మంగళలో మంగళ అంటుంటే ఇవాళ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మంగళలో నాకు వీలు లేదు, నాయ బ్రాహ్మణులు అని జీవో అమలు పరిచిన ఘనత జగన్మోహన్ రెడ్డిది. ఇవాళ పని చేయాలంటే ఎవరు చేయాలి? లబ్ధి పొందాం కాబట్టి ఆయన చేయాలి అని నేను చెప్తున్నాను. అంటే నువ్వు ముందు అనొచ్చు, పార్టీగా మాట్లాడుకుంటే ఇలా మాట్లాడు, పార్టీ అంటే ఒకటి. మాకు లబ్ధి ఏ పార్టీ నాయకులు చేస్తారో ఆ పార్టీ నాయకులే పని చేస్తాం మేము. ఇవాళ లబ్ధి రూపాయలు తిన్నాం మేము. ఇవాళ ఏమి చేయకుండా నువ్వు మా వృత్తి గురించి తెలుసా నీకు? అలా మా వృత్తి గురించి ఏం తెలుసు? మా వృత్తి గురించి మాట్లాడుతున్నాను. ఏ రకంగా నీకు 400 సపోర్ట్ చేస్తా నీకు? తెల్లారితే ప్రతి ఒక్కరు మా షాపులు వస్తారు, వెళ్తారు, మా గుమ్మం దొరుకుతారు, వెళ్తారు. మేము వాళ్ళకి సఖ్య భావంగా ఉంటాం, మేము పని చేసుకుంటాం. వృత్తిదారులకి పార్టీకి సంబంధం ఏంటి? నాకు నేను తిరుగుతున్న పార్టీలో ఎప్పుడైనా వృత్తిదారులు తీసుకెళ్ళానా? నాకు నేను చెప్తున్నాను, అందరూ చెప్తున్నా, తిరుగుతున్నాను పార్టీలో ప్రతి కులం దగ్గరికి వెళ్తున్నాం. కమ్మ, కాపు, ఎలవ, నాయీ బ్రాహ్మణ రజకులు, కృష్ణ బ్రాహ్మణులు అందరి దగ్గరికి వెళ్ళి అయ్యే పార్టీ ఓటని తిరుగుతున్నావా? నువ్వు తిరిగి ఓటేయించుకో, నెగ్గించుకో, మీ నాయకుడితో లబ్ధి పొందు. అంతేగాని కుల సంఘాల మీటింగ్ పెట్టి మా కులం సపోర్ట్ చేస్తుంది నీకు, మా కులాలన్నీ సపోర్ట్ చేస్తుంది. ఎక్కడ సపోర్ట్? కత్తి ఏ రోజైనా నువ్వు కత్తిని పట్టుకున్నావా? షాప్ పెట్టావా? షాప్ కొని తెలుసా నీకు వాళ్ళు ఏం మాట్లాడతారు? ఇవాళ నువ్వు ప్రెస్ మీట్ పెట్టావు, మేము మాట్లాడలేదు, ఏమో మాట్లాడుకున్నావు నీ ఏదో గురించి మాట్లాడు. కానీ ఇవాళ మా కులాన్ని తీసుకొచ్చి 450 షాపులు సపోర్ట్ చేస్తున్నా ఉన్నది కరెక్ట్ కాదని చెప్పేసి ఇక మీద ఇలాంటి ఛాలెంజ్లు చేయొద్దని చెప్పేసి ఈ సభాముఖంగా మనం చెప్తూ ఈ అవకాశం పెద్దవారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.